సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ రోజున జరుపుకోవాలి, పూజా విధానం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు please share, comment, like, please subscribe.
Margasira శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా కూడా జరుపుకుంటాం. ఈ ఏడాది మార్గశిర శుద్ధ షష్ఠి డిసెంబర్ 6 శుక్రవారం మధ్యాహ్నం 12:07 గంటలకు మొదలై మరుసటి రోజు అదే డిసెంబర్ 7 మధ్యాహ్నం 11:05 వరకు కొనసాగుతుంది. సాధారణంగా తెలుగు పంచాంగం ప్రకారం సూర్యోదయంతో తిథి ఉన్న రోజునే పండుగ జరుపుకోవాలి. అందుకనే డిసెంబర్ 7న సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈరోజు ఉదయం 5 నుంచి 9 గంటల వరకు పూజకు శుభ సమయం. సుబ్రహ్మణ్య షష్ఠి పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలో, ఆ రోజున ఏమేమి నైవేద్యం పెట్టాలో చూద్దాం. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య పూజాధికాలు పూర్తి చేసుకోవాలి. పూజలో భాగంగా సుబ్రహ్మణ్య అష్టకం, భుజంగ స్తోత్రం విధిగా పఠించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. స్వామికి చలిమిడి, చిమ్మిలి, కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. కుజగ్రహాధిపతికి కుజగ్రహం ఉన్నవాళ్ళు ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కుజగ్రహాధిపతి వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్యుడు కుజగ్రహానికి అధిపతిగా చెబుతారు. అందుకే ఈ స్వామిని మంగళవారం నాడు విశేషంగా ఆరాధిస్తారు. అలాగే ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున కూడా దేవాలయాల్లో స్వామివారికి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయి. అంతేకాదు, సుబ్రహ్మణ్యుని పూజించడం వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, అలాగే పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకోవడం కూడా దక్షిణ భారతదేశంలో ఎక్కువగా చూస్తుంటాం. కాబట్టి ఎలా పూజ చేసుకోవాలి, ఏ రోజు పూజ చేసుకోవాలని తెలుసుకున్నాం. కాబట్టి మీరు కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ please subscribe, share, comment and like. Thank you.